జనగణమన అధినాయక జయ హే అంటూ మనం మన జాతీయ గీతాన్ని అంటే నేషనల్ యాంథమ్ని పాడుతాం. ఈ గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాశారు. ఈ గీతాన్ని శంకరాభరణం ఆది తాళంలో ఆలపిస్తారు. ఈ గీతంలో మొత్తం ఐదు చరణాలు ఠాగూర్ గారు రాశారు. కానీ మనం కేవలం మొదటి చరణం మాత్రమే పాడతాం. మిగిలిన నాలుగు చరణాలని మనం పాడం. మనం ఆలపించే ఈ మొదటి చరణానికి అర్థాన్ని మనం తెలుసుకుందాం. దానికి ముందు మన జాతీయ గీతం ఎప్పుడు, ఎలా, ఎక్కడ యాక్సెప్ట్ చేశారు, అలాగే మన జాతీయ గీతానికి అర్థం తెలుసుకునే ముందు కొన్ని ముఖ్య విషయాల్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అవి ఖచ్చితంగా తెలుసుకోవాలి కూడా. మన జాతీయ గీతం జనవరి ట్వంటీ ఫోర్త్ అంటే జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల యాభైన విధానసభ స్వీకరించింది. దీని మొదటి చరణం పాడడానికి యాభై రెండు సెకండ్లు పడుతుంది. పంతొమ్మిది వందల పదకొండులో గురుదేవులైన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఐదు చరణాలు ఉన్న పాటను రాశారు. ఆ పాట, దాని తాత్పర్యం వారి సంపాదికత్వంలో వెలువడు తత్వబోధిని అనే పత్రికలో పంతొమ్మిది వందల పదకొండులో ప్రచురించారు. భారత విధాత అనే శీర్షికతో అది వెలువడింది. పంతొమ్మిది వందల పదకొండులోనే బ్రహ్మ సమాజ వార్షికోత్సవంలో సభ్యులు, శిష్యులు, సమాజం వారు వెంటరాగా గురుదేవులు పల్లవిగా గానం చేస్తూ ఉత్సవాన్ని నడిపారు. ఆ తర్వాత ఆ సంవత్సరం చివరిలో కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో ఈ గేయాన్ని పాడారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఠాగూర్ గారు మద్రాసు వచ్చారు. అప్పటి మద్రాసే ఇప్పటి చెన్నైగా చెప్తున్నాం. అక్కడ డాక్టర్ కజిన్స్ వారి వైఫ్ ఆహ్వానించారని మన ఆంధ్రప్రదేశ్లోనే మదనపల్లి కాలేజీకి వెళ్ళి ప్రయాణం చేయడం వల్ల వచ్చిన అలసటను తీర్చుకోవడానికి అక్కడ ఆయన ఒక కుటీరంలో స్టే చేశారు. ఆ కుటీరాన్ని ఇప్పటికీ ఠాగూర్ కుటీరం అనే పేరుతోనే పిలుస్తున్నారు. అక్కడ రెస్ట్ తీసుకుంటున్న వారం రోజుల టైంలో ఆయన జాతీయ గీతాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసి అంటే ట్రాన్స్లేట్ చేసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల పంతొమ్మిదిన అక్కడ జరిగిన సభలో పాడారు. సభ్యుల చేత కూడా పాడించారు. ఆయన బెంగాల్లో రాసిన జాతీయ గీతాన్ని ఆయనే స్వయంగా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. ఆ ట్రాన్స్లేట్ చేసిన స్క్రిప్ట్ని అక్కడే అధ్యక్షులుగా ఉన్న శ్రీ గురుమూర్తి గారికి బహూకరించారు. ఆ సన్నివేశానికి సంబంధించిన ఫొటోస్ ఇప్పటికీ ఉన్నాయి. ఈ విధంగా మన జాతీయ గీతానికి మన తెలుగువారికి కొంత బాదరాయణ సంబంధం ఉంది అని చెప్తారు. ఇక ఇప్పుడు మన జాతీయ గీతానికి అర్థం తెలుసుకుందాం. మనం పాడే యాభై రెండు సెకండ్ల వరకే మనం అర్థం తెలుసుకుంటాం. భారత ప్రజల మనసులకు నాయకుడువైన ఓ విధాత, భారతదేశ భాగ్య సంపదలకు నీవే కర్తవు. నీ నామస్మరణము పంజాబు, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రావిడ, ఒరిస్సా, వంగదేశములందలి ప్రజల హృదయములను ఉత్తేజపరచును. నీ పేరే వింధ్య హిమాచల పర్వత పంక్తుల నుండి ప్రతిధ్వనిస్తుంది. ఆ ఘోషయే యమునా గంగా నదుల స్వరములతో కలిసి సాగర ధ్వనులతో మేళవిస్తుంది. నీ ఆశీర్వాదముల కొరకై నిన్ను ప్రార్థించి స్తుతిస్తూ ఈ గేయమును గానం చేస్తున్నాము. నీ పవిత్ర నామము మమ్మల్ని జాగృతులుగా చేస్తుంది, మమ్మల్ని రక్షించి కాపాడుతుంది. ఓ భారత భాగ్య విధాత, నీకు జయము, జయము, జయము. ఇక్కడ ద్రావిడ దేశాలు అంటే కర్ణాటక, కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలని కలిపి ద్రవిడ దేశాలు అంటారు. మన పెద్దలు ఏదైనా పని చేసే ముందు భగవంతుని అలాగే పెద్దల యొక్క ఆశీర్వాదాలు తీసుకోమంటారు. జాతీయ గీతంలో కూడా ఆశీర్వాదం ఇమ్మని ఆ విధాతని అడుగుతాం. విధాత అంటే సుప్రీం కాన్షియస్ అని అనుకోవచ్చు. ఏ మతానికైనా వాళ్ళు నమ్మే సుప్రీం కాన్షియస్ ఉంటుంది. జాతీయ గీతాన్ని అలా పాడేస్తాం కానీ ఎందుకో తెలీదు, అర్థం తెలుసుకోవాలని మాత్రం ప్రయత్నించాం. అర్థం తెలుసుకుని కనుక పాడితే రోమాలు నిక్కపొడుచుకుంటాయి. మన పిల్లలకు మన జాతీయ గీతం యొక్క అర్థాన్ని, పరమార్థాన్ని మనమే చెప్పాలి. చెప్పే ప్రయత్నం చేద్దాం. జై హింద్, జై భారత్.